హాయ్ అండి హాయ్ అండి అందరికీ నమస్తే. Welcome to Tulasi Vibes. మనకి డైలీ రొటీన్ అదేసి కొంచెం మ్యూజిక్ యాడ్ చేశానండి. నేను చేసే ఎక్సర్సైజ్ ఇవన్నీ వాయిస్ ఓవర్ ఎందుకు అనేసి ముగ్గు అవన్నీ వేసుకోవటం అది. తర్వాత అయితే నా దీపారాధన అది చేసుకొని పండుమిర్చి టమాటా చట్నీ తాలింపు వేస్తున్నానండి. ఎందుకంటే మా బాబు ఊరి నుంచి వచ్చాడనమాట. తను మామూలుగా ఇంటర్నల్షిప్ చేస్తున్నాడండి హైదరాబాద్లో. తను హాలిడేస్ అంటే కొంచెం హెల్త్ చూయించుకోవటానికని వచ్చాడండి. స్కిన్ ఎలర్జీ లాగా అనిపిస్తుంటే సరే అక్కడ చూయించినా కూడా తగ్గలేదండి. అందుకే ఇక్కడికి రమ్మన్నాము. ఇక్కడ బాగా చూస్తారనమాట.
సరే, మా బాబుకి కావాల్సినవి కొన్ని, పాపం వాళ్ళు బయట ఫుడ్ అది తిని తిని ఏవో మన ఇంటి వంటలు అవి తినాలనుకుంటారు కదండి. ఏవో రెండు మూడు రోజులు హాలిడేసే కాబట్టి తనకి ఇష్టమైనవి కొంచెం పండుమిర్చి పచ్చడి, చింతకాయ పచ్చడి, సున్నుండలు ఇలాంటివి అయితే చేసిస్తున్నానండి. సున్నుండలు చాలా మంచిదండి, మనకి నడుములు బలానికి కానీ చాలా మంచిది. ఇవి ఒక పక్క చేస్తూనే మా వారికి బ్రేక్ఫాస్ట్ వేస్తున్నాను. ఇలాంటి ఉదయాన్నే చేసేసుకున్నామనుకోండి మనకి ఈజీగా ఉంటుంది. ఈరోజు కొంచెం వర్షం కూడా పడుతుందనేసి ఎర్లీగా వెళ్ళి ఎర్లీగా వచ్చేసాను బ్యాడ్మింటన్కి. ఒక కొంచెం దోశ పిండి ఉందండి, పిల్లలకి బ్రెడ్ ఆమ్లెట్ వేద్దామని మా వారికి అయితే అలా ఉల్లిపాయ దోసేసాను. తర్వాత బెల్లం అయితే నలగొట్టుకుంటున్నానండి సున్నుండల్లోకి. ఇది మిక్సీలో బాగా పౌడర్ పట్టుకొని బెల్లం వేసి ఇలా పౌడర్ లాగా చేసుకోవాలండి. అరకిలో మినుములకి బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. నెయ్యి, నూనె కానీ నెయ్యి కానీ ఏం వేయకూడదు. పావు కిలో బెల్లం, అరకిలో మినుములకి పావు కిలో బెల్లం అండి. నెయ్యి వచ్చేసి మనకి one fifty grams, two hundred grams ఎక్కువ అంటే మరీ ఎక్కువ తినే వాళ్ళకి two fifty grams, two hundred grams వేసుకుంటే సరిపోతుందండి. ఈ క్వాంటిటీలో అయితే మనకి కరెక్ట్గా స్వీట్ అనేది మనకి ఎలా ఉంటుందంటే కొంచెం మరీ స్వీట్గా ఉండదండి, మరీ చప్పగా అనిపించదనమాట, కొంచెం లోలో ఉంటుందన్నమాట. ఇలా చేసుకొని తిన్నారంటే మినుములు హెల్త్కి మంచిదండి. బెల్లము ఐరన్ ఉంటుంది, మినుముల్లో ప్రోటీన్ ఉంటుంది, మనకి చాలా బలమైన ఫుడ్ అండి. అందుకే దోశలు, ఆవిరి కుడుం, మిన ఇడ్లీ ఇలాంటివన్నీ మినుములతో చేస్తారనమాట. ఇవి బాలింతలకు కానీ కొంచెం ఏమైనా ఫ్రాక్చర్స్ అయిన వాళ్ళకి, నడుములు అది సర్జరీలు అయిన వాళ్ళకి చేస్తారు. వాటితో పాటు చక్రాల కోసమైతే ఒక గ్లాసు శనగపిండి కొలత చెప్తున్నానండి. ఒక గ్లాస్ శనగపిండికి అర గ్లాసు బియ్యం పిండి, కొంచెం వాము, కొంచెం సాల్ట్ అండి, ఇంకేమేను. కొంచెం కాచిన నెయ్యి అయితే వేస్తానండి ఇందులో. చూసారా, సున్నుండల కోసం కాచి పెట్టుకున్నాను కదా, దాన్ని ఒక్క రెండు టేబుల్ స్పూన్లు వేసి ఆ నెయ్యి అంతా పౌడర్కి పట్టేలాగా బాగా క్రష్ చేసుకుంటానండి. ఎందుకంటే మనకి చక్రాలు అనేవి కొంచెం క్రిస్పీగా వస్తాయన్నమాట. అలానే నెయ్యి కలిపేసి డైరెక్ట్ వాటర్ యాడ్ చేసామనకి మనకి అంత టేస్ట్ ఉండదు, గుల్లగా రావండి. ఇలా చక్రాల కోసమైతే నెయ్యి వేసి బాగా ఇలా క్రష్ చేసేసుకొని తగినంత చల్ల నీళ్ళేనండి, వేడి నీళ్ళు ఏం అక్కర్లేదు. చన్నీళ్ళతోటి మనకు కావలసినంత ఈ పౌడర్లోకి మనకి ఒక్క tea glass, one and half glass పడుతుందండి వాటరు. చూసుకుంటూ కలుపుకుంటే మనకి కొంచెం టైట్గా కలుపుకోవాలండి, ఆయిల్ పీల్చకుండా. ఇలాగా నేను కలుపుతున్నాను కదా, ఈ విధంగా మొత్తం అయితే కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ యాడ్ చేసినా ఇంట్లో పిండి లేదనుకోండి ఇబ్బంది పడతామన్నమాట. ఎక్కువ మేమైతే ఇలా పిల్లలు ఉన్నప్పుడు చేసేదాన్నండి చిన్నప్పుడు. తర్వాత ఇలా మా పిల్లలు అది హాస్టల్ నుంచి వచ్చేటప్పుడు వెళ్ళేప్పుడైతే చేసిస్తానండి. అయినా కూడా వెళ్ళగానే రూమ్లో ఫ్రెండ్స్ అందరూ పాపం ఇంటి ఫుడ్కి బాగా దూరంగా ఉంటారు కదండి, పాపం అందరూ కలిపి షేర్ చేసేసుకొని ఒక్క రోజులోనే ఫటాఫట్ చేశారంటారండి. వాళ్ళు తెచ్చుకున్నవి కూడా పాపం మా పిల్లలకి అన్నీ పెడతారండి. అలానే అందరూ షేర్ చేసుకొని ఒకరికొకరు పంచుకుంటూ తినాలండి. ఏదైనా కూడా మనం ఒక్కళ్ళమే తిన్నామంటే తిన్నామా ఎటు పోయింది అన్నట్లుంటుంది. ఇది మాకే కాదండి, మాకు మా బ్లాక్లో మా కొలీగ్స్ కూడా అంతేను. మాకు వాళ్ళ ఫుడ్ ఏంటంటే మనం వేరే వేరే స్టేట్ వాళ్ళు వాళ్ళ రుచులు వాళ్ళవన్నీ వేరుంటాయండి, మనవి వేరుంటాయి. మనకి రాని వంటలు అలా ఫ్రెండ్షిప్ అలా చేసుకుంటూ ఈ వంటల ద్వారానే ఫ్రెండ్షిప్ అవుతారండి. మంది షేర్ చేసుకుంటూ బాగుంది అని చెప్పుకుంటూ ఎలా చేసావని చెప్పు అడుగుతూ అవి నేర్చుకుంటూ మనకి బాండింగ్ అనేది కూడా ఈ వంటల వల్ల ఏర్పడుతుంది. రకరకాల డిషెస్ కూడా మనం నేర్చుకోవచ్చు. మంచిగా టేస్ట్గా ఉందనుకోండి నేనైతే అడిగి తెలుసుకొని నేర్చుకుంటానండి, తప్పేం లేదు. ఇలా సున్నుండలకైతే నెయ్యి కూడా యాడ్ చేసేసుకొని పిసుక్కుంటున్నానండి. రెండు పనులు నాకు, ఒకవైపు చక్రాలు అవుతుంది, ఒకవైపు సున్నుండలు చేసేసుకుంటున్నాను. చక్రాల పిండి కలిపేసేసి వచ్చి ఇలా నెయ్యి యాడ్ చేసుకొని మనకి ఫస్ట్ ఒకసారి యాడ్ చేసుకొని మొత్తం పిండికి అప్లై చేసుకున్నానండి. తర్వాత ఉండలు చుట్టుకోవటానికైతే తగినంత యాడ్ చేసుకుంటున్నాను. మనకి సింహాద్రి మూవీలో జూనియర్ ఎన్టీఆర్ ఇంత ఇంత సున్నుండ, సింహాద్రి అంటే ఆది అనుకుంటా, ఆదిలో జూనియర్ ఎన్టీఆర్ ఇంతలా సున్నుండ పాట ఉంది కదండి, పెద్ద పెద్ద సున్నుండలు చేస్తారు కదా, అది ఆ రోజుల్లో బలమైన ఫుడ్ తినేవాళ్ళండి. కొంచెం అంటే టైం టేకింగే, బట్ మనకి హెల్తీగా ఉంటాయన్నమాట ఇవి. పిజ్జాలు బర్గర్లు ఇవన్నిటికంటే నూడిల్స్ కానీ ఆ ప్రాసెస్ అవి అన్నీ ఫుడ్ ఆ ఫుడ్ ప్రాసెస్ కూడా ఎక్కువే ఉంటుందండి మనకి చైనా ఫుడ్ అవి చైనీస్. ఇవి వచ్చేసి మనకి కొంచెం టైం టేకింగ్ అయినా కూడా మనకి హెల్త్కి చాలా మంచిదండి. నెలకు ఒక్కసారైనా సరే ఇలా పిల్లలకి చేసి పెట్టండి, చాలా మంచిది. ఈ విధంగా అయితే సున్నుండలు మొత్తం నేను ఇలా చుట్టేసేసుకుంటున్నానండి. మనకేంటంటే ఇలా చేసి ఒక్కసారి మన పిల్లలకి ఇచ్చామనుకోండి, ఏదైనా కూడా దూరంగా ఉన్నా కూడా మన ఫుడ్ రోజుకొకటి తినమ్మా అని చెప్తామండి. వాళ్ళు తింటారు, ఫ్రెండ్స్కి ఇస్తారు, మనకు అనవసరం. మనమైతే మన పిల్లలకి చేసి పెట్టాలి కదండి. ఇలా సున్నుండలు అయితే నాకు హాఫ్ కిలో మినుములకు వచ్చేసి ఒక థర్టీ అయినాయండి.
మా ఫ్రెండ్స్కి కూడా కింద వాళ్ళకి పైన వాళ్ళకి ఇద్దరే లేండి మా బ్లాక్లో షేర్ చేసుకునేది. మిగతా వాళ్ళు ఏంటంటే ఏవైనా వాళ్ళ బర్త్డేస్ అలా అయితేనే ఇస్తారు. మిగతా మేమిద్దరం పైన తమిళ వాళ్ళు, కింద తమిళ వాళ్ళండి. నాకు ఏదో అను ఏదో నాటి అనుబంధం లాగా తమిళియన్స్తో బాగా బాండింగ్ అండి ఫస్ట్ నుంచి కూడా. వాళ్ళు లైక్ చేస్తారు, వాళ్ళని నేను బాగా లైక్ చేస్తానండి. అందరినీ లైక్ చేస్తాము. బట్ వాళ్ళు ఏంటంటే మా పైన ఉంటారు ఒకళ్ళు నార్త్ ఇండియన్స్. తనకి నేను ఇచ్చానండి త్రూ టూ త్రీ టైమ్స్ ఇస్తే పనమ్మాయి మామూలుగా పనమ్మాయికి ఒక్కసారి ఇవ్వటం చూశాను నేను, తను తీసుకెళ్ళటం. నెక్స్ట్ టైం వచ్చేసి అటువైపు మాకు దొడ్డి వైపు కాకులకి పెట్టిందండి, అవి కింద పడ్డప్పుడు చూశాను. అందుకని అప్పటి నుంచి నేను ఇవ్వనండి. అందుకే ఎందుకు వాళ్ళకి తీసుకోవటం ఇష్టం లేనప్పుడు అలాగనేసి నేనైతే వాళ్ళకి అలాంటి వాళ్ళకైతే ఇవ్వనండి. మేము మిగతా ఇద్దరం మాత్రం షేర్ చేసుకుంటాము. అందుకే ఇట్లాగా చక్రాలు మా బాబు కోసమైతే చేస్తున్నానండి. ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలన్నమాట పిండి. ఇది చూసారా, ఇలా ఇది మా వారు శబరిమల వెళ్ళినప్పుడు తెచ్చారండి. ఇత్తడిది తీసుకొస్తానన్నారు. ఆ ఇత్తడి దాంట్లో మళ్ళీ అవి అన్నీ మచ్చలు పట్టడం, తోమటం ఇదంతా రిస్క్ లేండి, ఇది తీసుకొని రండి మామయ్య అన్నాను. నేను మా వారిని మామయ్య అంటానండి. ఈ విధంగా అయితే పైన పైన అదివరకు జగ్గు మోడల్ ఉండేదండి నా దగ్గర. వన్ ట్వంటీ రూపీస్కి ఏమో కొనుక్కున్నాను నేను మాచర్లలో. అప్పుడేంటంటే ఆ జగ్గు మోడల్ది ఎవరైనా మా ఫ్రెండ్స్ కొలీగ్స్ అవి చేస్తే వాళ్ళ ఇంట్లో చక్రాలు అనుకోండి తీసుకెళ్ళిపోయేవాళ్ళు. అవి ఎంతమంది చక్రాలు ఒత్తి అలసిపోయి అలసిపోయి వాటి పని అయితే అయిపోయిందండి. అవి చాలా బాగుండేయండి, అందుకనే అందరూ కూడా ఇష్టపడి తీసుకునేవాళ్ళు అనమాట. ఈజీగా ఉండేది ప్రాసెస్. తర్వాత నేను వేరే జగ్గు మోడల్ తీసుకున్నా కానీ అది అసలు వర్క్ అవ్వలేదండి. అందుకే ఇంకా అది స్టాప్ చేసి అది అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పెట్టాను. ఎందుకంటే పండగలప్పుడు అక్కడ ఎక్కువ ప్రాసెస్ చేస్తాం కదా పిండి వంటలు అవి. అందుకే నేను ఇదైతే తెప్పించుకున్నాను. ఇది కూడా చాలా బాగుందండి. ఇలా తిప్పుకుంటూ ఆడుకుంటూ ఆడుకుంటూ పాడుకుంటూ వేస్తున్నట్లు ఈ విధంగా అయితే మొత్తం చక్రాలన్నీ ఇలాగా వేసుకోవటం, తిరగదిప్పుకోవటం. ఇంకొక వర్క్ ఏదైనా కూడా వంటకి సంబంధించిన దాటి చక్రాలు కాలుతున్నాయి కదా, ఈరోజు మళ్ళీ వంట చేసేసుకుందాంలే, ఒకసారి రెండు పనులు అయిపోయినాయి అనుకోండి, మనం వేరే పనులు ఇంకేదైనా చేసేసుకోవచ్చు అన్నట్లుగా ఇలా టూ ఇన్ వన్ వర్క్లు అయితే మల్టీ టాస్కింగ్ లాగా చేస్తున్నానండి. ఇలా ట్రే పెట్టుకొని వన్ బై వన్ అయితే కాలగానే అయితే ఇలా కొంచెం స్ట్రెయిన్ ఇలాంటి జాలీ గంటలు అనుకోండి మనకు ఆయిల్ అయితే ఒక్క చుక్క కూడా ఉండదండి.
అందులోకి తీసేసుకొని ఇలా స్ట్రెయిన్ చేసేస్తే మొత్తం అయిపోతుంది. తర్వాత ఏదన్నా ఎక్సెస్ ఆయిల్ ఉందంటే మనం టిష్యూ పేపర్ అప్లై చేసేసుకొని దాని మీద పెట్టేసుకున్నామనుకోండి, ఆ కొంచెం ఎక్సెస్ ఆయిల్ కూడా ఆ టిష్యూకి అయితే లాగేస్తుంది. కొంచెం ఆయిల్ అయితే ఉంటుందండి, ఆయిల్ ఫుడ్ చేస్తున్నాం కదా, డైలీ తినం కాబట్టి మనం ఎప్పుడైనా ఒక టెన్ డేస్ తిన్నా కూడా రోజు ఇదే పని అయితే బయట ఆయిల్లో కాచి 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 వాటిల్లో కాచిన దాంట్లో తినే కంటే మనం ఇలా ఒక్కసారి రెండు సార్లు కాచిన వాటిల్లో చేసుకుంటే చాలా హెల్తీయేనండి. ఎందుకు మనకి కొంచెం మన పిల్లలకి మన చేతులతో మనం ఫ్రెష్గా అన్నీ ఫ్రెష్ మెటీరియల్ వేసి చేసినట్లు అనిపిస్తుంది. అంతేకాకుండా మనం మంచి డిషెస్ అనేది కొన్ని కొన్ని మన పిల్లలకి మనం అమ్మ మమ్మీ ఇలా ఈ బాగా చేస్తుంది అవి బాగా చేస్తుంది అని చెప్తారు కదండి. అలాగా కొన్ని కొన్ని మన పిల్లల కోసం అయితే కొన్ని నేర్చుకోవాలి. కొన్ని వాళ్ళకి ఇష్టమైనవి వాళ్ళు నచ్చి తినేవైతే మనం ఇంకా స్పెషల్స్ అవి వాటిలో స్పెషలిస్ట్స్ అవ్వాలండి. ఎందుకంటే ఇంకా మంచిగా వాళ్ళు తినాలంటే మనం మంచిగా నేర్చుకోవాలండి. ఒక్కోసారి ఒక్కొక్క ఐటెం తక్కువైందనుకోండి, నెక్స్ట్ సారి మనం దాన్ని యాడ్ చేసుకుంటూ అలా నేర్చుకుంటుంటే వంటలు అనేవి మనకి ఈజీగా వస్తాయండి. ఇలా పిల్లలకి మనం అన్నీ ఇలా చేసి పెట్టి పంపించే వాళ్ళ ఇవన్నీ చెప్తుంటే మాకు చిన్నతనం గుర్తొస్తుందండి. ఆ రోజుల్లో మాకేంటంటే సంక్రాంతి అంటేనే చేసేవాళ్ళండి. చక్రాలు, అరిసెలు, జ ఇవి కజ్జికాయలు, సున్నుండలు ఇలాంటివన్నీ చేసి అరిసెలైతే కాగుల్లో పెట్టేసి పైన మనకి ఇవి ఉండేవండి మచ్చులు, వాటిల్లో గుడ్డ కట్టేసి ఆ ఇత్తడి బిందెల్లో పెట్టి పైన మూత పెట్టేసేవాళ్ళు. Evening time daily four o'clock అయితే ఆ కాగు దించి ఇంట్లో ఉన్న మెంబర్స్ అందరికీ రెండు రెండు అరిసెలు కొంచెం చక్రాలు అలా పెట్టేవాళ్ళండి. అప్పుడే క్రమశిక్షణగా అసలు తిండి కానీ చేసుకునే వాళ్ళు ఆ అరిసెలు ఆరు నెలల దాకా తినేవాళ్ళండి. కానీ నెయ్యి వేసి కాచేవాళ్ళు. అవి తింటే అవి ఎక్కువ మనకి మాగే కొంది రుచి ఎక్కువ అంట, అంటే ఎక్కువ డేస్ స్టోర్ ఉండే కొంది అని మా అమ్మ వాళ్ళు చెప్తుంటే వినేదాన్ని. ఇప్పుడు ఎవరండి అంత ఓపిక, అది ఒక హాఫ్ కిలో కేజీ కొనుక్కొచ్చుకుంటున్నారు, తినేస్తున్నాము. అరిసెలు అంటే మనకి రెండు మూడు ఇద్దరు ముగ్గురు మెంబర్స్ కావాలండి. ఇంకా అమ్మ వాళ్ళ ఊర్లు అలా వెళ్ళినప్పుడు చేసుకోవటం తప్పితే మిగతా అప్పుడు తినాలనిపించినప్పుడు ఏముందండి, ఒక్క పావు కిలో అమ్ముతున్నారు అప్పటికప్పుడు చేసి తీసుకొచ్చుకొని తింటమే. ఇలా పెద్ద పెద్ద ప్రాసెస్లు అయితే పెద్ద పెద్ద వంటలు అయితే నేను చేయనండి. ఇలా చక్రాలు, సున్నుండలు, కజ్జికాయలు ఇలాంటివి, గవ్వలు ఇవన్నీ అయితే చేసుకుంటానండి. అరిసెల జోలికి అయితే ఒక్కదాన్నే వెళ్ళనండి. ఒకసారి ఏంటంటే బాగా ఇబ్బంది పడ్డానన్నమాట. ఒక్కదాన్నే పాకం పట్టుకోవటం, దాన్ని మళ్ళీ చల్లారిపోతుందేమోనని దాన్ని ప్రెస్ చేసుకోవటం, మళ్ళీ దాన్ని కాలటం, మళ్ళీ ఇది ఒత్తేలేక అది మాడిపోవటం, వెంటనే పొంగుతాయండి అరిసెలు అనేవి. అందుకని ఎవరైనా అరిసెలు మాత్రం ఒక్కళ్ళే చేసుకోవద్దండి, కష్టంగా ఉంటుంది. ఈ విధంగా మనం వన్ బై వన్ అయితే అన్ని జంతికలు ఇవన్నీ కాల్ చేసేసుకుంటున్నానండి. ఏముందండి, ఒక్క హాఫ్ అన్ అవర్ కొంచెం కష్టపడ్డామంటే మన పిల్లలకి మన చేతులతో చేసి పెట్టామన్న తృప్తి కలుగుతుంది. ఈ విధంగా ఇవి కొనాలంటేనండి, పోయినసారి నేను మా బాబు వెళ్తుంటే కొంచెం నాకేంటంటే చేయటానికి నీరసం అనిపించి బయట పావు కిలో కొన్నానండి. పావు కిలో వచ్చేసి నూట ఇరవై రూపాయలేమో తీసుకున్నాడండి చక్రాలు. అవి అడిగితే అక్కడ స్పెషల్స్ బాగానే ఉంటాయండి, అక్కడ బాగా చేస్తారు, ఆయన ఇంట్లో చేయిస్తారట. ఏదైనా ఒక్క ఐటెం తక్కువైనా కూడా కొంచెం ఒకసారట వాళ్ళ ఆవిడ ఊరెళ్ళారట. అప్పుడేమైందంటే పని వాళ్ళు ఏంటి మామూలుగా గాలించకుండా అలా చేశారట సజ్జబూర్లు. ఎవరో ఒక అతను కంప్లైంట్ ఇచ్చారంటండి, వెంటనే అవి డస్ట్బిన్లో పోసారట. అప్పటి నుంచి నేను అయితే ఆయన కొంచెం చెయ్యి కొంచెం బాగుండదండి, అందుకే అలాంటి వాళ్ళకి హెల్ప్ చేయాలి కాబట్టి నేను వెళ్ళి అక్కడే తీసుకుంటాను. ఇలా నా నేను చేసి పెట్టుకోవాలనుకుంటే మాత్రం నేను ఇంట్లోనే చేసుకుంటానండి. ఇవి నాకు దగ్గర దగ్గర వంద రూపాయలు కూడా పడి ఉండదండి ఖర్చు. చూశారు కదా ఎన్ని వచ్చినాయో. ఇలా అయితే తర్వాత చింతకాయ పచ్చడి కోసమని చక్రాలు అయిపోగానే ఆ దేవిని బాండ్లీ ఉంటుంది కదండి, అంటే దేవి దాంట్లో పెట్టాను కాసేపు, ఆయిల్ పడింది అనమాట దాంట్లో. అదెందుకు వేస్ట్ చేయాలని దాంట్లో కొంచెం మిర్చి, ధనియాలు, జీలకర్ర, కొంచెం ఇంగువ మస్ట్ అండి చింతకాయ పచ్చడికి. అవన్నీ చిన్న మంట పెట్టేసేసుకొని వేయించుకుంటున్నాను అనమాట. ఈ ఎండుమిరపకాయలన్నీ ఉబ్బినాయనుకోండి మనకి వేగినట్లు. ఇది చింతకాయ పచ్చడి వచ్చి నేను స్టోర్ చేసుకుంటానండి ఇయర్లీ వన్స్. అమ్మ వాళ్ళు దగ్గర చెట్లు ఉన్నాయన్నమాట, చింత చెట్లు. అదివరకు నాలుగైదు ఉండేవండి. వీళ్ళు ఏంటంటే పంచుకుంటాం అది ఇది అని నరికేశారు. తర్వాత ఇప్పుడైతే ఉన్నాయి కానీ అమ్మ ఇంకా వాళ్ళు ఎప్పుడు కోస్తారు ఎప్పుడు పంచుతారు, కొన్ని అయితే గుల్లకాయలు చింతపండు అవుతుందనేసి అమ్మ కొనేసి ఎన్ని కట్లు, ఐదు కట్లు ఆరు కట్లు కట్టు అంటారండి మా వైపు, కొని పెట్టిందండి. ఉప్పు పసుపు వేసి దంచిస్తుంది అనమాట. అది ఇంకా మాకు కావాల్సినప్పుడు మేము పచ్చిమిర్చిలో కానీ దోసకాయ పచ్చడిలో కానీ పండుమిర్చి పచ్చడిలో కానీ అలా యాడ్ చేసేసుకుంటామండి.
చాలా బాగుంటుంది పచ్చిమిర్చి చింతకాయ పచ్చడి కూడా. మనకి ఇంగువ చూసారా, ఆచి ఇంగువ బాగొచ్చిందండి ప్యాకింగు. మీకు చూయిద్దామని. మామూలుగా ఇవేంటి ఎల్జీ అవి ఏంటంటే ఓపెన్ చేయగానే దానికి మనమే హోల్స్ వేసుకోవాలి. వీళ్ళేంటంటే చక్కగా ఇలా సీల్ చేశారు. ఆచి వచ్చి కొంచెం పొలుకులుగా కూడా ఉంటుందండి. పైన మూత చూసారా ఎలా ఇచ్చారు. మనకి అదివరకు ఇవి క్యాప్సిల్స్ ఇవి వేసుకోవటానికి హోల్స్ పెట్టి ఇచ్చేవాళ్ళు కదా. అలా చూడండి బేబీ పౌడరు ఇలా ఉంటాయి కదా, అలా త్రీ ఫోర్ హోల్స్ పెట్టారు. మనం అది ఒత్తేసేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసుకో. చాలా నచ్చిందండి నాకు. అదివరకు ఏంటి ప్లాస్టిక్ డబ్బాలో పై లోపల కవర్లో పోసిచ్చేవాళ్ళు క్రష్డ్గా, అది కూడా చాలా బాగుండేది. ఈసారి ఇలా చేశారనమాట మెత్త పౌడర్గా. ఇలా చింతకాయ పచ్చడికి అయితే అన్నీ వేయించి పెట్టుకుంటున్నానండి. ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ. ఇవి చూసారా ఇలా ఉబ్బితే వేగినట్లు అనమాట. ఇలా వన్ బై వన్ అయితే అన్నీ చేసుకుంటున్నాను. ఈ చింతకాయ పచ్చళ్ళలో ఈనెలు ఉంటాయండి కొంచెం, అవి తీసేసుకుంటే ఇంకేముండదు అనమాట. ఆ ఈనెలు అక్కడక్కడ విత్తనాలు ఉన్నాయి అనుకోండి ఏం కాదు. ఇప్పుడు చింతకాయ విత్తనాలు కూడా మనకి మోకాళ్ళ నొప్పులకి అది చాలా మంచిదని పౌడర్ వాడుతున్నారండి. మీరు పొరపాటును కూడా పడేయకుండా ఎలాగో నానిపోయి ఉంటుంది కాబట్టి మిక్సీలో వేసుకోండి. ఇలా జంతికలు ఇవన్నీ అయితే డబ్బాల్లో స్టోర్ చేసే సర్దేసేసుకుంటున్నాను. ఒకవైపు ఎగ్గు పులుసు పెట్టాను, చింతకాయ పచ్చడికి అవి రెడీ చేసేసుకొని సున్నుండలు అయితే ఒక బాక్స్ ఆ స్టీల్ది మా అబ్బాయికండి. ఇంక ఇంట్లో చేశాం కదా, ఇంకా మా ఫ్రెండ్స్కి పైన కింద అవి ఇచ్చేసి అవైతే గాజు దాంట్లో మాకు ఇంట్లోకి స్టోర్ చేసుకున్నాను. తర్వాత మెంతి కూర ఇవి పొరాటా చపాతీ అండి, అది వచ్చేసి చేసేసుకుంటున్నాను ఒకసారి. మళ్ళీ ఈవినింగ్ కొంచెం బయటికి అది వెళ్ళాల్సి వచ్చినా కొంచెం అంటే పడుకున్నా కూడా మళ్ళీ బడలిక లేకుండా ఉంటుందనేసి చపాతీ కూడా ఈవినింగ్ కోసం రెండు చపాతీ నాకు మా వారికి అలా చేసేసానండి. ఇవి ఎగ్గు పులుసు అండి పిల్లలకి, అది చింతకాయ పచ్చడి ఇవన్నీ ఉన్నాయి కదా. తర్వాత వడలు కూడా చేస్తున్నానండి ఈరోజు. ఇంకా అవి అన్నీ వేసుకొని సరిపోతుందన్నమాట. కొంచెం పులిహార కూడా చేద్దామంటే మా బాబు వద్దు అన్నారండి. సరేలే అనేసి ఇంకా చేయలేదు నేను. ఇలా చపాతీలు అయితే చిన్న మంట మీద పెట్టేసుకొని కాచేస్తున్నాను. కోడిగుడ్డు పులుసు అయితే మూత పెట్టేసేస్తే కొంచెం ఆ టమాటా అవన్నీ అయితే మగ్గుతాయండి. ఈలోపు నేను కోడిగుడ్లకి ఘాట్లు పెట్టేసుకోవటం, కొంచెం పాలు ఇలాంటివి అవి ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకోవటం, ఏదైనా అరుగది మెస్సి ఉంటే క్లీన్ చేసేసుకొని ఇల్లు అయితే మొత్తం ఊడ్చేస్తున్నానండి. ఎందుకంటే ఈ కిచెన్లో పని పెట్టుకున్నాను కాబట్టి నేనైతే ఇల్లు అది ఇంకా అది క్లీన్ చేయలేదన్నమాట. ఇల్లు నేనే క్లీన్ చేసుకుంటానండి.
ఇవ చూడండి ఎలా ఉందో నా అవతారం అయితే. వంట చేస్తున్నాను కదండి, అవన్నీ చేయటం, ఇలా పూసేసుకోవటం. యాప్రాన్ అయితే రెడీ అయినప్పుడు మాత్రమే వేసుకుంటానండి, యాప్రాన్ కూడా ఉందన్నమాట. ఇలా వచ్చేసి నేను ఇంకా వంటగదిలో మెస్సీ అయింది కదండి, సరే ఎలాగో మెస్సీ అయిపోతుంది కదా అనేసి ఇలా మొత్తం అయితే వంట అయిన తర్వాత మొత్తం క్లీన్ చేసి మాప్ పెట్టేసేద్దామనేసి క్లీన్ చేసేసుకుంటున్నానండి. మళ్ళీ నాకు ఇప్పుడు మళ్ళీ స్నానం చేయాలన్నమాట. సరే ఇవన్నీ చేసేసుకొని దేవుడి రూమ్ వరకు చిమ్మి తుడిచి దీపం పెట్టేసుకుంటానండి ఉదయాన్నే. ఎందుకంటే మళ్ళీ లేట్ అవుతుంది కదా, ఈ వంటలన్నీ అయ్యేసరికి పదకొండు పన్నెండు అవుతుంది. ఈలోపు మినపప్పు కూడా కడిగి పెట్టుకున్నానండి. ఉదయాన్నే నీళ్ళలో నానపోసాను వడలకని. గుడ్డు పులుసు ఉడుకుతుందండి. ఆ తర్వాత రైస్ అయితే అన్నంలోకి నానబెట్టుకున్న ఒక గిన్నెలో మొత్తం వంటగది గట్టు అన్నీ క్లీన్ చేసి ఇవన్నీ ఉడికేలోపు ఇల్లు కూడా మాప్ పెట్టేసేసుకున్నాను. Thank you friends, thank you for watching, thank you for valuable time. Have a nice day. Bye.